అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. పొద్దు పొద్దున్నే పొలాల దగ్గర వాతావరణం సూపర్ అంటే సూపర్ ఉంది. ఇందుకే పొద్దున్నే ఎందుకు వచ్చాను అనుకుంటున్నారా? రండి చూపిస్తాను. ఏంటి బీరకాయలు కోస్తున్నాను అనుకుంటున్నారా? ఈరోజు దీనితోనే స్పెషల్. వీడియోని చివరి వరకు చూడండి. ఇదంతా నాన్న వ్యవసాయం చేసే పొలం అన్నమాట. ఈ బీరకాయలన్నీ కూడా చాలా అంటే చాలా న్యాచురల్గా పండించినవి. బీరకాయలు కూడా నాటుకాయలు ఇవి, టేస్ట్ అయితే సూపర్ ఉంటాయి. బీరకాయలు కోస్తున్నానని చెప్పాను కదా, స్పెషల్ ఏంటి అంటే నాకు చిన్నప్పటి నుంచి చాలా ఇష్టమైన కాంబినేషను మటను bheerakaya. ఎలా చేయాలో చూసేద్దామండి. ముందుగా ఆయిల్ తీసుకోవాలి. నేను కొంచెం ఆయిల్ ఎక్కువే తీసుకుంటాను, ఎందుకంటే నాన్ వెజ్ కర్రీస్లోకి ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అలాగే ఎండుమిర్చి వేసుకుని బాగా ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలు మగ్గుతూ ఉండగానే mutton అయితే వేసుకోవాలి. 10 కేజీల mutton ఇది. మటన్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. సాల్ట్ అలాగే పసుపు వేసుకుందాం. mutton మగ్గుతూ ఉండగానే బీరకాయలు వేసుకోవాలి.
మటన్లో కొంచెం స్వీట్నెస్ ఉంటుంది, అలాగే బీరకాయలో కూడా కొంచెం స్వీట్నెస్ ఉంటుంది. చాలామందికి ఈ కాంబినేషన్ తెలియదు కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. టమాటో, అలాగే కొత్తిమీర, ధనియాల పొడి, జీలకర్ర పొడి, మటన్ మసాలా, కారం కూడా వేసుకుందాం. వాటర్ వేసుకుంటున్నాను. వంట అంతా కూడా అయిపోయింది. ఆ తమ్ముడు అయితే ప్యాకింగ్ కూడా చేస్తున్నారు. ఇప్పుడు మీకు కొంచెం టేస్ట్ చూసి చెప్తాను. వేడివేడి రైసు, అలాగే మటను bheerakaya. ఇది bheerakaya బాగా ఉడికిపోయింది, దానికోసం మీకు కనపడదు కానీ ఫ్లేవర్ అయితే మాత్రం ఆ స్మెల్లే చాలా బాగుంది. సార్ టేస్ట్ చూసి చెప్తాను. చాలా వేడివేడిగా ఉంది, కాలిపోతుంది. టేస్ట్ అయితే అదిరిపోయింది. కొంచెం కారం కారంగా, ఆ మటన్లో లైట్ స్వీట్నెస్, అలాగే బీరకాయలో లైట్ స్వీట్నెస్ యాడ్ చాలా బాగుంది. యాక్చువల్లీ తినిపిందాం అనుకున్నాను కానీ తమ్ముడు వాళ్ళు ఇద్దరు అయితే మాత్రం నాన్ వెజ్ తినరు, తినకూడదు. సో కాబట్టి ఒకరు పెట్టి ఒకరు పెట్టడం ఎందుకని పెట్టట్లేదు, నేనే తినేస్తున్నాను. ఇందులోకి ఇంకా బెటర్ కాంబినేషన్ ఒకటి చూపిస్తాను మీకు. ముందుగా కర్రీని ఇలా కలిపేసుకుని టమాటో రసం, ఇది మటన్ కర్రీ కంటే ఎక్కువ స్మెల్ వస్తుంది. చాలా వేడిగా ఉంది. కర్రీ మొత్తం మిక్స్ అవ్వాలి. రసంలో రైస్ కాసేపు నానాలి. అదిరిపోయింది. ఎప్పుడైనా వీలైతే ఒకసారి ట్రై చేయండి. bheerakaya మటన్ అనే కాదు కానీ మటన్లోకి రసం కాంబినేషన్ సూపర్ ఉంటుంది. చాలా బాగుంది. మన వీడియోస్ కనుక నచ్చితే వీడియోస్ని చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.
వంట అయితే మొత్తం రెడీ అయిపోయింది. ఇప్పటివరకు చాలామంది తమ్ముళ్ళు హెల్ప్ చేశారు, కొంతమంది మధ్యలో వెళ్ళిపోయారు. కానీ చివరిదాకా నలుగురు తమ్ముళ్ళు అయితే ఉన్నారు. వాళ్ళ సహాయంతో భోజనాలు అన్నీ కూడా ప్యాక్ చేసేసుకున్నాం. ఇప్పుడైతే బయలుదేరుతా ఉన్నాం. ఎక్కడెక్కడికంటే వీరవాసరం నుంచి పాలకొల్లు, అలాగే మార్టేరు, నరసాపురం చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎవరైతే నిరాశ్రయులు ఉంటారో వాళ్ళ కోసం మాత్రమే ఈ ఆహారాన్ని అయితే తీసుకుని వెళ్తా ఉన్నాం. ఇందుకోసం ముగ్గురైతే సహాయం చేశారు. దాన్ని ఇంకా డీటెయిల్గా నేను వీడియోలో చెప్తాను. సో వారికి నా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. బాబాయ్ భోజనం
ఏయ్, నాదా?
ఏం కదా రసం
వచ్చేసేయండి మళ్ళీ ఇక్కడికి వచ్చా.
తీసుకున్నా మోసేస్తావా? బరువు మోసేస్తావా?
అలా పట్టుకోమని పడుతున్నాడు.
తెలంగాణ తీసుకున్నారా? వీడియో తీయకుండా
మా నాన్న.
రోజు తీసుకున్నా.